డ్రాలో నెంబర్ పదమూడు పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి అత్తోట శిరీష చౌదరి గారు రెడీ చేసుకో రావాలి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లారీలో తోలుతారు. లైన్ తోలుతాను. ఆ లైన్ కాదు, ఆపేయకుండా కొడతారు కూడా ఇది వెనక అవి ఉన్నాయని.
కెవ్వో కేక! ఆ! ఆహా! సమయం లేదు మిత్రమా, పోరాటం చేయాలా ఆశావాసి గారు. మొదటి బహుమతి లక్ష పద లక్ష పదహైదు వేల రూపాయలు విలువ చేసే Honda Shine one twenty five C C వారి రౌండ్ రౌండ్ ఎలక్షన్ల కౌంటింగ్. రౌండ్లలో సెకండ్లు తగ్గిపోతే బండ్లలో సీసీ కూడా తగ్గుతుంది, జాగ్రత్త. వన్ ట్వంటీ ఫైవ్ ఉంది, వన్ హండ్రెడ్ ఉంది.
నారాయణ స్వామి గారు నేర్చుకునే యాంకరింగ్ నీ మంచి
ఎవరు? నారాయణ స్వామి కాదు.
నారాయణ స్వామి గారు నేర్చుకున్నాడు ట్రైనింగ్ ట్రైనింగ్.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని
ఆ మనిషి సొంత
స్థానానికి రెండవ రౌండ్ లో ఈ జత చెప్పమంటారా?
యాంకరింగ్ నారాయణ స్వామి గారు నేర్చుకున్నాడేమంటే కాదు, మన సొంతమే నేర్చుకున్నాడు.
చెప్పాలా? సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ వెనకలున్నారు ఇంకా మహానుభావులు, జాగ్రత్త.
చూసేవారు లైక్ చేయండి అన్న, ప్రతి ఒక్కరు లైక్ చేయండి చూసేవారు మన ఛానల్ని. అలాగే కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి.
కుమారం సైడ్కి ఎక్కినాడు ఇలా.
కుమారు సీనియర్ కానీ రాని
సీనియర్
టైం పోయే కొద్దీ రాని సైడ్గా పంపుతా.
సైడ్కి
ఒక్కసారి డిసైడ్ అయి బరిలో దిగి బ్రేకులు లేని బుల్డోజర్ని లెఫ్ట్ రైట్ టాప్ బాటమా కొడకాలో ఉన్నాయి.
యాభై అడుగులకే దూరం బండ లోడ్ అది.
కేకలేయాల, విజులు కట్టారా? మీ నుంచి చప్పట్లు కేకలు విజిల్స్ రావాలి. అరగంట చివరికి వెళ్ళిపోతాయి.
ఆశ నీదేనా ఫోటో అది?
నాది
ఎంగే
నెట్వర్క్ ప్రాబ్లం లేదు,
ఏమిరా మారి పిసా పిసా చేస్తున్నావు? ఇంకా సమాజ్ కాలే. తుక్కు రేగట్టేది ఇంకా వెనకలున్నాయి మంచి మంచి తిరిగి. పదహారవ జత అయిపోవాల్సిందే.
తుక్కు రేకొత్తది.
ఇదేనా
కెవ్వు కేక.
ఆయనకు బాగా
గ్యారెంటీ లేని సొమ్ము సీసీలే చూసుకోండి మరి.
నేను అత్తలు పోతాలే నెక్స్ట్.
కేక. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో నలభై రెండు నలభై ఎనిమిది సెకండ్ల విజయ్ కేకలు రాలే. పాషం గట్టిగా ఉన్నట్టున్నారు, కేకలు రాలే. ఏ మళ్ళీ శ్రీరాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా బయలుదేరి రావాలి. కాడి కట్టాలి.
ఇద్దరు పేర్లు ఇద్దరు పేర్లు.
నేను అవునా?
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి వారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ నిమిషం ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఇప్పుడు బాగా వస్తుంది.
కానీ గ్యారంటీ ఎరకలున్నారు మహానుభావులు, జాగ్రత్త. మరి గ్యారంటీ సొమ్ము పదహారవ జత. అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనా లేకుండా హామీలు ఇవ్వడానికి పోలవరం తేమ, పట్టిసీమ తోమ, పిల్ల కాలువ, మామూలుగా రచ్చ.
సామాన్లు ఎత్తి పెడతాను. అవతల పోదాం.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి వారి జత కన్నా నిమిషం పదహారు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీ నుంచి విజుల్లో కేకలు చప్పట్లు రావాలి, ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. వందకు వంద తగ్గేదేలా, ఎక్సలేటర్ మీద కాలు తీసేదిలే. ఓ జనాలు ఎక్కువ వచ్చారు.
లోపల వీడియో తీసుకుంటున్నారు. అవుటర్స్ మాత్రం రావద్దు, లైన్ ఇస్తున్నాం.
పేర్లు చెప్పున్నావు బారి.
అన్నా మీ లైవ్ వాళ్ళ కంచి పక్క పంపించండి. ఒక్కరే ఉండాలా లైవ్ మిథున్ తేజ మీరు కూడా.
ఉన్నా ఖాదర్ బాయ్, నా ఖాదర్ అన్నా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓపులంపల్లి వారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో
కాదు, పొద్దున్న పది పది
కామెంట్ చేయండి అన్న, లైవ్ క్లారిటీ ఎలాగుందో.
కొనసాగుతున్నాయి.
ఆచార సాయి కూడా బాగానే.
బోరెడ్డి కేశవరెడ్డి గారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో పెద్ద కొట్టాల గ్రామం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా బయలుదేరి రావాలి, కానీ కట్టాలి. గట్టి పోటీనిస్తున్నాయి. పదహైదు రౌండ్లు తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగితే పులి పెద్ద ఓపుల్ రెడ్డి గారి కీర్తిశేషులు పులి పెద్ద ఓపుల్ రెడ్డి గారి కుమారుడు పులి చంద్రశేఖర్ రెడ్డి గారు రెండు వేల రూపాయలు కన్సిలేషన్. పదహైదు రౌండ్లు తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగాల.
మళ్ళీ నేను ఇది ఇదే బరువు అంటే నీకు ఇది కూడా బరువు. Current box
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని కేక. పదవ రౌండ్ కేశవరెడ్డి గారు ఆర్కే బోల్స్ అత్తోట శిరీష చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చుండూరు మండలం.
బండ కరుసుకుంటది,
ముసుగు ముసుగు
కరుసుకుంటది. ఒకసారి బాగానే జరుగుతుంది, ఒకసారి కరుసుకుంటది.
కాళ్ళడుగులు ఎద్దులు కాళ్ళడుగులు తొక్కి వద్దున కన్నా ముసుగు వద్దున ఊరికే కస కస కస.
బండేం బరువు ఏం లేదు.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల చంద్ర చంద్రశేఖర్ రెడ్డి గారు గౌరవనీయులు రెండు వేల రూపాయలు కన్సలేషన్.
అన్ని జతలకే
కేక దాదాపు నాకు తెలిసి పదహైదు చోట్ల పూర్తిగా టచ్ కావాలి.
వందకు వంద తగ్గేదేలా నీ అవ్వ. పుష్ప అంటే నేషనల్ అనుకుంటా కాదు, ఇంటర్నేషనల్ నీ అవ్వ. చుక్క రేఖ.
కాళ్ళు కాళ్ళు అడుగులు పడి ఎద్దులు.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని స్థానానికి రెండు నిమిషాలు అటు తిరిగి ఒక అంగుళం తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ ఇక్కడనే ఉంటాయి. పదహారో జత అయిపోయి విజిల్స్ చప్పట్లు రావాలి. మరి ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. కేకలు వేయాలి, కేరింతలు కట్టాలి మిత్రులు. అన్నా ఆర్కే బుల్స్ వారు బయలుదేరి రావాలి. అన్నా అటు చివరి వాళ్ళకి చెప్తున్నాను, ఆ జత వచ్చినప్పుడు దూరంగా ఉంటే మీకు బాగుంటుంది. సుబ్బయ్యనా మనకు అవసరం లేదు, చల్లగా పోయి ఒక పక్క కూర్చోపో. నేను చెప్పినట్టు నువ్వు ఆడ నువ్వు తట్టుకోలేవు.
అద్దాలు పెట్టినాడు మనిషి మళ్ళా.
నా ఒక సైడ్కి నా చెప్పినట్టు నువ్వు.
అవునా?
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల నలభై ఒక్క సెకండు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి సరే కేకలేని మాటలే గమనించుకోవాలి. బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపల్లి వారు బయలుదేరి రావాలి.
సేపు ఉంటారు పోతుంటారు.
కెవ్వు కేక.
పెట్టుకుంటే సరిపోయింది.
ఈ రౌండ్ లో పంతొమ్మిది అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఇటు కడప నుండి అటు నంద్యాల జిల్లాకు బైక్ ఇస్తాం ప్రస్తుతానికి చూసుకోండి.
ఓ మళ్ళా రెండు వేలు.
కానీ మూడు పల్లెలోనే ఉంటది. పదహారు రోజులు పులి పెద్ద ఓబుల్ రెడ్డి గారి కుమారుడు పులి చంద్రశేఖర్ రెడ్డి గారు రెండు వేల రూపాయలు. సమయం మీకు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి అటు చివరికి వెళ్ళి తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగాలి. కన్సలేషన్.
వంద అడుగులు ఈడు వేయాల మంచిగా.
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాలు తిరిగి వంద అడుగుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయలు పులి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇంకా జోబీలోంచి తీయాలి బయటికి. రెండు వేల రూపాయలు తీసుకురండి. ఒక్క నిమిషం ఉన్నది ఇంకా సమయం, ఒక్క నిమిషం. ఎక్కడ ఎక్కడ సైడ్ ఇవ్వండి, పక్కన ఇవ్వండి, బయట ఇవ్వండి.
ఉన్నా
పులి చంద్రశేఖర్ రెడ్డి గారు రెండు వేల రూపాయలు తీయాలి జోబీలోంచి. సమయం కేశవరెడ్డి గారు ముప్పై సెకండ్లు ఉన్నది.
వాన పోతాయి
అన్నా సైడ్ రావద్దు ఎవరు.
లాస్ట్ పోతాయి, పోతాయేమో.
పోలేవు.
ఆ నుంచి బాగానే ఉంది, ఆ నుంచి బాగానే ఉంది.
నేను సైడ్ ఎక్కితాయి.
సమయం ఇరవై సెకండ్లు ఉన్నది.
ఎత్తలేమో, ఎత్తితే పోతాయి, ఎత్తావులే.
పోలేము.
పో పో.
ఎవరు రావద్దు.
ఫస్ట్ అవతల పోదాం, లేక సొంత మార్చాలి.
సమయం పది సెకండ్లు ఉన్నది.
తిప్పేసిందే తలకాయ నొప్పి. ఇప్పుడు ఆర్కే వాళ్ళకి స్వచ్ఛంగా ఇప్పుడు ఆ వాళ్ళకి పోయింది తిప్పి వేయాల్సి వచ్చు.
రైట్, అలా ఎద్దుకి తిప్పండి, కన్సలేషన్ కూడా అందజేస్తాం వెను వెంటనే.
నెక్స్ట్ ఆరు వేసుకొని గమ్మున పక్కకు పోవాలా. నెక్స్ట్ వచ్చే పదహారు వేసుకొని పక్కకు పోవాలా.
మూసేయలేనా? దానికి తిట్టినా ఇప్పుడు కొంచెంసేపు.
తేడా ఉంటుందేమబ్బా. యాభై అది యాభై రెండు వందలు వంద యాభై వంద నూట యాభై రెండు వందలు యాభై కమ్మి ఉంటుంది.
ఇది పట్టుకున్నట్లా
ఛార్జింగ్ ఎక్కట్లేదా?
ఛార్జింగ్ ఎక్కుతుంది. ఇంకా తీసాలి వద్దు. ఇంకా పవర్ బ్యాంక్ ఉంది ఆల్రెడీ. మళ్ళా
అవునా? ఇంకా ఉండలే కాళ్ళు. పవర్ బ్యాంక్లో ఫుల్ ఉందంట. అది ఇంకా పవర్ బ్యాంక్ అది కూడా.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బొబ్బరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల తొమ్మిది వందల నలభై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదహైదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహారవ రౌండ్లో నూట తొంభై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగాయండి జత. జత యజమానికి అలా ముందుకు రావాలి. పులి కీర్తి చేసిన పులి పెద్ద ఇనాలా బయటికి పంపించండి అందరినీ.